మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలం నస్రుల్లాబాద్ గ్రామానికి చెందిన ఇబ్రహీం అనే రేషన్ డీలర్ తన షాప్లో ఆన్లైన్ క్లోజింగ్ స్టాక్ ప్రకారం పన్నెండు సంచుల బియ్యం ఉండాలి. కానీ అరవై ఆరు సంచుల బియ్యం రేషన్ షాప్లో నిల్వ ఉంచారు. ఇట్టి బియ్యం లబ్ధిదారులకు ఇవ్వకుండా బియ్యం రాలేదని చెప్పి బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటున్నాడు. ఇది గమనించిన గ్రామస్తులు రేషన్ షాప్ వద్ద కూర్చొని సివిల్ సప్లై అధికారులకు, రెవెన్యూ అధికారులకు సమాచారం ఇచ్చారు. జడ్చర్ల డిప్యూటీ తహసీల్దార్ మరియు సివిల్ సప్లై అధికారి అక్కడికి చేరుకొని విచారణ చేయగా అరవై ఆరు సంచుల బియ్యం నిల్వ ఉంచారని తెలిసింది. అంతేకాక సదరు రేషన్ డీలర్ ఇబ్రహీం ఒక్క ఇంట్లోనే తన తల్లికి ముప్పై ఐదు కిలోల బియ్యం, తన సోదరునికి ముప్పై ఐదు కిలోల బియ్యం, తనకి ముప్పై ఐదు కిలోల బియ్యం ఒకే రోజు మంజూరు చేశారు అధికారులు. సొంత ఇల్లు మరియు తనపై రెండు వాహనాలు కూడా ఉన్నాయి. ఇట్టి బియ్యాన్ని అంత్యోదయ కార్డులు మంజూరు మంజూరు చేసిన వారికి ఇవ్వాల్సిన బియ్యం కానీ అధికారులు ఇబ్రాహీంకు ఇచ్చారు. అంతేకాక రేషన్ షాపులో కిరాణా సామాను కొంటేనే బియ్యం ఇస్తామని బెదిరిస్తున్నాడు. సదరు డీలర్పై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు అధికారులకు తెలియజేశారు.
నేను D T civil supplies D T civil supplies ఇక్కడ ఈ షాప్ షాప్ నంబర్ ఈ షాప్కి పీవీ చేయడం జరిగింది.
షాప్ నెంబర్ చెప్పండి sir.
Thirty seven shop number Nasrullabad shop two thirty seven. ఇక్కడ వచ్చేసి six point two three quintals ఉండాలా, కాకపోతే ముప్పై క్వింటల్ ఉన్నాయి. ఇరవై నాలుగు క్వింటల్, దాదాపు ఇరవై నాలుగు క్వింటల్ ఎక్సెస్ ఉంది. ఇవి అదర్ ఐటమ్స్ కూడా ఏవి అమ్మొద్దు, దాని మీద కూడా డిపార్ట్మెంటల్ కేసు చేస్తాం మేము. డెఫినెట్ కేసు, ఇది కూడా కేసే, అది కూడా కేసే.
కేసు అవుతుందా సార్? ఇంకా దాని మీద
Ration shop dealer.